Hi friends, welcome back to my channel. నేను మొన్న చెప్పాను కదా ఫ్రెండ్స్, న్యూ 10th బ్యాచ్కు కొత్త బ్యాచ్కు పూజ ఉన్నదని చెప్పేసి. ఇక్కడ అదే ఫ్రెండ్స్ పూజ. సార్ వచ్చేసి పూజారిని కూడా పిల్లంపినాడు అనమాట. చాలా బాగా జరిగింది. మండే 12 ఆఫ్టర్నూన్ 12 నుంచి ముహూర్తం బాగుందని అన్నారంట. అందుకే మధ్యాహ్నం వచ్చినాడు పూజారి. ఇక్కడ చూడండి, అందరూ కలిసి పంచామృతం చేస్తున్నారు, ఇంగ్లీష్ సారు తర్వాత పిల్లలు. ఇంకా మేము మేడం వాళ్ళు వచ్చేసి మేము మార్నింగే స్కూల్ టైంకి వెళ్ళాం కదా ఫ్రెండ్స్. ఇంకా మేము చేసే పనులు ఏం లేక ఎవరిదన్నా ప్రోగ్రెస్ రిపోర్ట్ పెండింగ్ ఉన్న టీచర్స్ వాళ్ళు అవి చేస్తూ ఉన్నారు. ఇక్కడ వచ్చేసి పిల్లలు లుంగి పంచ కట్టుకొని చాలా బాగా అందంగా రెడీ అయినారు అబ్బాయిలు అందరూ. నల్ల షర్టు తర్వాత వైట్ పంచ. ఇంక వాళ్ళ చేత రాదని చెప్పి ఇక్కడికే తెచ్చుకుని ఉంటే సార్ వాళ్ళు కట్టినారనమాట. వాళ్ళకు చాలా బాగా రెడీ అయినారు గర్ల్స్ బాయ్స్. గర్ల్స్ అందరూ హాఫ్ శారీ కట్టుకొచ్చుకున్నారు ఫ్రెండ్స్. చాలా బాగా రెడీ అయినారు. వాళ్ళని కూడా వీడియో తీసాను, ఒకసారి చూసేయండి. ఇక్కడ పంచామృతం అయితే టేస్ట్ భలే ఉండింది ఫ్రెండ్స్. నేను కూడా 2 కప్పులు తాగేసినాను, <laughs> చల్లగా చాలా బాగుండింది. తర్వాత పిల్లలందరూ చూడండి ఇక్కడ ఎంత బాగా రెడీ అయ్యి వచ్చినారో. అందరికీ వీడియో తీసినాను. ఒక్కరన్నా స్మైల్ ఇవ్వండి అంటే ఒక్కరు కూడా ఇలా స్ట్రిక్ట్గా నిలబడిపోయినారు. నవ్వమంటే ఒక్కడు కూడా నవ్వలా ఫ్రెండ్స్. మధ్యలో అమ్మాయి దివ్య మాత్రం నవ్వుతుంది, కొంచెం స్మైల్ ఇస్తుంది. మొత్తానికైతే పూజ చాలా బాగా జరిగింది. పూజారి బాగా సరస్వతి అష్టోత్తర శతనామావళి చదివినారు. తర్వాత వచ్చేసి ఇంకా నవగ్రహ పూజ అవన్నీ చేయించినారనమాట. సారు మేడం ఇద్దరు కలిసి కూర్చొని జరిపించినారు. ఇంకా తర్వాత వచ్చేసి పూజారి చదివేటివన్నీ ఓన్ వాయిస్తోనే పెట్టినాను, చూడండి ఒకసారి వినండి. పూజారి ఎంత బాగా చదివినాడు మంత్రాలు. ఓకే ఫ్రెండ్స్, ఎవరైనా ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్. వాయిస్ ఓవర్ ఇవ్వకుండా పూజారి మంత్రాలు తర్వాత మాటలే పెడదాం అనుకుంటే ఫ్రెండ్స్, మధ్యలో సెల్ రింగ్ టోను 3-4 టైమ్స్ వచ్చింది. అది మళ్ళీ కాపీరైట్ పడుతుందని చెప్పి నేను మళ్ళీ <laughs> మాట్లాడుతున్నాను అనమాట. అదంతా మ్యూట్ చేసేసి ఇంకా అంతే ఫ్రెండ్స్, ఇంకేం లేదు. తర్వాత పూజ అంతా అయిపోయినాక మళ్ళీ సార్ వచ్చేసి అందరికీ వెజ్ పప్పు తెప్పించినాడు. ఇంకా అందరం తినేసేసి మళ్ళీ ఎవరి పాటికి వాళ్ళం వెళ్ళిపోయినాము. ఈరోజే పిల్లలకు ఒక సబ్జెక్టు మ్యాథ్స్ సార్ వచ్చేసి మ్యాథ్స్ క్లాస్ చెప్పినారనమాట. ఇంకా మళ్ళీ అంతా క్లైమేట్ అంతా కోల్డ్గా ఉంటే ఫ్రెండ్స్, మబ్బులు పట్టి ఉంటే అందరం వెళ్ళిపోయినాము. ఇంకా మళ్ళీ రేపు పోవాలి స్కూల్కి. తర్వాత రేపు స్పెషల్ ఉంది. ఆ స్పెషల్ ఎవరో చూడాలనుకునే వాళ్ళు వీడియో పెట్టండి అని కామెంట్ చేయండి, ఖచ్చితంగా పెడతాను. ఓకే ఫ్రెండ్స్, అంతే. ఎవరైనా ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి నా వీడియోని షేర్ చేయండి ఫ్రెండ్స్. ఓకేనా? ఈ వీడియో పైన మీ అభిప్రాయం కామెంట్ రూపంలో తెలియచేయండి. Okay friends, bye.